Hi friends, welcome to Hari Ongole bulls. Friends, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. అదేవిధంగా మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో మీ ఊరి పేరు కూడా కామెంట్ చేయండి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మితి చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా ఎడమవైపు, చిట్టిబోయిన భరత్ కుమార్ యాదవ్ గారు, కీర్తిపల్లి గ్రామం, వీరప్రాయణపల్లి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కుడివైపు కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి. ఆహా! కేక! రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి మూడో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కుమ్మితి చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి ఎడమవైపు, చిట్టిబోయిన భరత్ కుమార్ యాదవ్ గారు కీర్తిపల్లి కుడివైపు. ఆ పన్నెండో జత వారు ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలా. ఆహా! మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా!
ఏయ్! కేక! ఆహా, ఆహా. రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి, చిట్టిబోయిన భరత్ కుమార్ యాదవ్ గారు కీర్తిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. పదకొండవ జతగా పన్నెండవ జత అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలా. పదమూడు రెడీగా ఉండాలా. ఆహా! ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి మూడో స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! కేకా! ఆహా! ఏయ్! ఆ! ఏయ్! ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ!
ఆహా!
చక్కగా పోవాలని అనేది మంచి ఆ నుంచి.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానానికి యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి ఎడమవైపు, చిట్టిబోయిన భరత్ కుమార్ యాదవ్ గారు కీర్తిపల్లి కుడివైపుకు కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి. ఆ! ఆహా! ఏయ్! ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానముతో సమానంగా ఉన్నాయి. ఆ! కేక! ఆహా! ఏయ్! ఆహా! కేక!
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న బండి వెంకట శివారెడ్డి గారు వాసుదేవపురం వారి జతతో సమానంగా ఉన్నాయి.
పడుకుంటాడు.
పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానములో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరో స్థానానికి నిమిషం ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరో స్థానానికి నిమిషం ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఏడో స్థానానికి పదకొండవ రౌండ్.
ఐదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరో స్థానానికి నిమిషం పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఏడో స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి నూట మూడు అడుగులు లాగాల. ఆ! సమయం నాలుగు నిమిషాలు. కేక! ఆహా! పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరో స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు వెనుకబడి ఈ రౌండ్ లో నూట మూడు అడుగుల దూరాన్ని లాగితే ఏడవ స్థానంలో కొనసాగుతారు. మీకు సమయం మూడు నిమిషాలు. ఆ!
ఏడవ స్థానంలో కొనసాగాలన్నా ఈ రౌండ్లో నూట మూడు అడుగుల దూరాన్ని లాగాలి. సమయం రెండు నిమిషాలు. ఆహా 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 పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషం ఉన్నది. ఏడో స్థానంలో కొనసాగుతున్నాయి. ఆరో స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళి తిరిగి పద్నాలుగు అడుగులు లాగాల. ఆరవ స్థానంలో మూడమనసు కొండయ్య గారు, గోపవరంపల్లి వారి జత ఆరో స్థానంలో ఉన్నాయి. ఆ ముప్పై సెకండ్లు. ట్రాక్టర్ రెడీగా రానా? ఇరవై, పది, పదహైదో రౌండ్ పంతొమ్మిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం పూర్తయినది. మీ ఆశీస్సులతో కుమ్మెత్తి చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కంబైన్. చిట్టిబోయిన భరత్ కుమార్ యాదవ్ గారు, కీర్తిపల్లి గ్రామం, వీరపనాయనపల్లి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం పదహైదు రౌండ్లు మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి.